మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుచు వారి విశ్వాసమును అనుసరించుడి. చాలండి బాబు, అర్థమైందా? అర్థమైందా? మీరు దేవుని సేవకు పిలువబడిన వారు. ఈరోజు అభిషేకిస్తాము అనేది కాదు ఇక్కడ. మీరు ముందే అభిషేకించబడ్డారు దేవుని చేత. హల్లెలూయా. ఎందుకు అంటే తల్లి గర్భంగా ఉన్నప్పుడే పిండంగా రూపింపబడ మన మునిపే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు కాదు మిమ్మల్ని చూసింది. ఈరోజు అయ్యగారు ఏదో చెప్పారు కదా, మీ అంతలో మీరు ముందుకు వచ్చిన వాళ్ళు కారు. దేవుని ఆత్మ బలవంతం చేస్తూ మీరు వచ్చారు. అంటే దేవుని కోసము ప్రత్యేకించబడిన వారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరయ్యా మీరంటే బాగా గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా వినాలి నాలుగు మాటలు. మీరు ఏం చేస్తారో ఏం చదువుతారో నాకైతే తెలియదు. మీరు కాలేజీకి వెళ్తారో మరి మీరు ఏం పనులు చేస్తారో నాకు తెలియదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, లోకంలో ఉన్నవారి అందరూ మీ వయసులో ఉన్న వాళ్ళు ప్రవర్తించిన ప్రవర్తన మీలో ఉండకూడదు. వారు వెళ్ళే దారులు మీరు వెళ్ళకూడదు. చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చేసే కార్యక్రమాలు ఒక్కటి కూడా మీరు చేయకూడదు. వారి మాటలు, వారి చూపులకు, వారి ప్రవర్తనలకు, వాళ్ళ వ్యక్తిగతమైన జీవితాలకు, వారు చేసే కార్యక్రమాలకి, వారు వెళ్ళే దారులకు మీకు పూర్తిగా విరుద్ధంగా ఉండాలి, పూర్తిగా సంబంధము లేకుండా ఉండాలి. అమ్మ అంతేనా? అంతేనా అయ్యా? అంటే అట్లయితేనే ప్రత్యేకించబడిన వారు మీరు. అలాగైతేనే దేవుని సేవకు పనికొస్తారు. ఏదో సగం కాలు అటు, సగం కాలు ఇటు, సగం అటు సగం ఇటు అయితే దేవుని సేవ చేయలేరు, దేవుని అభిషేకం దిగదు. గుర్తుపెట్టుకోండి చాలా జాగ్రత్తగా. నీ మాట తీరులో సంపూర్ణంగా మార్పు ఉండాలి. నువ్వు వెళ్ళే దారులు సంపూర్ణంగా ఉండాలి, వేరే రీతి అంటే ప్రత్యేకంగా ఉండాలి. నీ వ్యక్తిగత జీవితము ప్రత్యేకంగా ఉండాలా. నీ ప్రార్థన జీవితము, నీ వాక్యము ధ్యానించడము, సేవా కార్యక్రమాలు, దేవుని సన్నిధిలో దేవుని కార్యక్రమాలు చేసే విషయంలో నీకు ఇక నుంచి ఎవరు చెప్పరు ఇది చేయనైనా అని. నీకు నువ్వే భారము బాధ్యత వహించి నీకు నువ్వే ముందుకెళ్ళాలి. అది దేవుని అభిషేకం. అంటే దేవుని సేవ బయట సంకకి బ్యాగ్ వేసుకుని సువార్త ఎప్పుడు పోతేనే సేవ కాదు. పరిచర్యలు నానా విధములు కలవు, దాంట్లో మీదొక బాధ్యత, మీదొక పని. కాబట్టి ఇక్కడ ఏమంటుంది వాక్యం, మరోసారి చదవండి అమ్మా.
మీకు దేవుని వాక్యము బోధించి ఉన్నవారిని చేసుకొని. చూడండి, ఇప్పటిదాకా మీరు ఎవరిని అనుసరించారు? మీ ఇక్కడ స్థానిక అయ్యగారిని, పాస్టర్ గారిని మీరు అనుసరించారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎప్పుడు లేస్తున్నారు, ఎలా ప్రార్థన చేస్తున్నారు, ఎలా సేవ చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు, వారి ప్రవర్తన ఎలా ఉంది, అన్నీ మీరు చూస్తున్నారు. దాని తర్వాత జ్ఞాపకం చేసుకునొచ్చు, వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు. వాళ్ళ ప్రార్థన ఫలం అన్నీ మీరు గమనిస్తున్నారు. గమనించలే అమ్మ? ఈ అమ్మ ఎప్పుడు అదృష్టవంతురాలు, దేవుని సేవకురాలు తోడు ఉంటుంది ఈ అమ్మ. నిజంగా వారిని ఫాలో అయినప్పుడు వారిలో ఉన్నటువంటి మీ లక్షణాలు మీకు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు దైవ సేవకులు. వారిని అనుసరిస్తే వారిలో ఉన్నటువంటి గుణలక్షణాలు మనలో వచ్చేస్తాయి. ఆ ప్రవర్తన ఉండాలి. తర్వాత వారి విశ్వాసమును అనుసరించాలి. వాళ్ళు ఎలాంటి విశ్వాసంతో ఉంటున్నారు? ఇవి ఈ వాక్యం గుర్తుపెట్టుకోండి, తర్వాత అండర్లైన్ చేసుకోండి. దగ్గర రోజు నేను చదవాలి మీరు. అవి ఫాలో అవుతూ ప్రార్థనలో, వాక్యము చదవడంలో, వాక్యం ధ్యానించడంలో, దేవుని పరిచర్యలో. అయ్యగారు చెప్పరు మీకు, ఇక్కడ ఎవ్వరు చెప్పరు. ఏమేమి కావాలో అన్నీ మీరు చేసేయాల. దైవ సేవకులు వస్తారు, వాళ్ళ సమయం ప్రకారంగా వచ్చి వాళ్ళు ఏం చేయాలో చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. మిగతా కార్యక్రమాలన్నీ మీరే చేయాలి. ఇది దేవుని పని, ఇది దేవుని పని. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. అందరినీ పిలిచాడు దేవుడు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. ఆ కొందరిలో మీరు ప్రత్యేకంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని అగ్ని మీ మీద ఉంటుంది. ఇక్కడ నుంచి దేవుని అగ్ని అభిషేకం మీ మీద ఉంటుంది. ఇక్కడ నుంచి చాలా జాగ్రత్త బతకండి. ఓకేనా అయ్యా? ఓకేనా?
దైవాత్మ రమ్ము నా తనువున వ్రాలుము పాట పాడుతుండగా వీరికి అభిషేక కార్యక్రమం జరిగిస్తుంటారు.
దైవాత్మారమ్ము నా తనవు నవ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. దైవాత్మారమ్ము నా తనవు నవ్రాలుము, జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. సొంత బుద్ధితోనో యేసు ప్రభుని నెరుగలేను. సొంత బుద్ధితోనో యేసు ప్రభుని నెరుగలేను. నేనెంతగా ఆలోచించిన విభుని నెరిగి చూడలేను. నేనెంతగా ఆలోచించిన విభుని నెరిగి చూడలేను. సొంత శక్తితోనో యేసు స్వామి చేరలేను. సొంత శక్తితోనో యేసు స్వామి చేరలేను. నేనెంత నడచినా ప్రభుని కలసుకొని చెంత చేరలేను. నేనెంత నడచినా ప్రభుని కలసుకొని చెంత చేరలేను. దైవాత్మారమ్ము నా తనవు నవ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. పరిశుద్ధుని చేసి నీ వరములు దయచేసి, పరిశుద్ధుని చేసి నీ వరములు దయచేసి, నీ పరిశుద్ధ సన్నిధిని చూపుమా.
నీ సేవకు సమర్పించుకుంటుండగా నేటి దినము నుండి, నేటి నుండి ఈ నలుగురు బిడ్డలు ఈ పరిచర్య నిమిత్తము, ఈ సేవ నిమిత్తము జీవితాంతము నీకోసమే వాడబడులాగున మీరే అభిషేకించి, మీరే నిలబెట్టుకొని, మీరే నడిపించమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. కాదు నాయనా, అనేక ఆత్మల నిమిత్తము బిడ్డలు ప్రభా నీ పరిచర్య నిమిత్తం సమర్పించి ఉండగా, ఇగో నీ సంఘ పరిణామాల నిమిత్తము, నీ సంఘ పరిచర్య నిమిత్తము, సేవ నిమిత్తము ఇక నుంచి బిడ్డలు అభిషేకించబడి ఉంటుండగా, ఇక నీ సేవ నిమిత్తం నిలబెట్టుకుని వాడుకోమని, నీ కోసం నిలబెట్టుకోమని సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.